వస్తుంది. సిట్రిక్ కంటెంట్ ఉండే ఫ్రూట్స్ తక్కువ తినాలి.
ఓకే. జనరల్ గా చాలా మంది ఏంటంటే ఫ్రూట్స్ తింటే త్వరగా డైజెస్ట్ అవుతాయి కాబట్టి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు.
పులుపు వల్ల గ్యాస్ ఎక్కువ అవుతుంది, చింతపండు తగ్గించాలి. సో ఇవన్నీ కామన్ గా చేసేవన్నీ మిస్టేక్స్ మనం అదుపులో పెట్టుకుంటే బెల్లీ ఫ్యాట్ లో కూడా అది చాలా చేంజెస్ తీసుకొస్తుంది.
ఓకే.
సో చాలా మందికి నేను ఎన్నోసార్లు చెప్పింది యాపిల్ సైడర్ వెనిగర్, అది పడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. 10లో ఇద్దరు ఉంటారు. సో అందరూ ట్రై చేయకండి, నేను టిప్ చెప్పాను కదా అని మీరు ట్రై చేయొద్దు.
<laughs>
సో యాపిల్ సైడర్ పడే వాళ్ళు చాలా అదృష్టవంతులు.
ఓకే.
ఇన్సులిన్ స్పైక్స్ కూడా ఉండవు, బెల్లీ ఫ్యాట్ కూడా తొందరగా తగ్గుతుంది. క్యాలరీ డెఫిసిట్ చేసుకుంటూ morning apple cider vinegar only ఒక టీ స్పూన్ ఒక గ్లాస్లో డైల్యూట్ చేసుకొని ఎంప్టీ స్టమక్ మీద కాకుండా ఒక 2 గ్లాసులు వాటర్ తాగిన తర్వాత అప్పుడు తాగండి. ప్లెయిన్ వాటర్ కడుపులోకి వెళ్ళిన తర్వాత అప్పుడు ఈ యాపిల్ సైడర్ మదర్ అనేది తీసుకోవాలి. తర్వాత మీల్కి ముందు మీరు డైట్లో ఏదైతే క్యాలరీ డెఫిసిట్ తీసుకుంటున్నారో ఆ డైట్కు ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు, 40 minutes ముందు యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకోండి, ఒక గ్లాస్ అలానే టీ. అలా మీరు ఎప్పుడు మీల్ తీసుకుంటున్నారో అప్పుడు తీసుకోండి. అండ్ నెక్స్ట్ అది పడని వాళ్ళు చక్కగా chia seeds rich in calories and protein and fats too. So those are very good super food అనొచ్చు చియా సీడ్స్.
మీరు మ్యాంగోలో మిక్స్ చేసుకొని తింటూ ఉంటారు కదా, యా చెప్పండి.
నేను అన్నిట్లో మిక్స్ చేసుకుంటాను. చియా సీడ్స్ వల్ల ఫేస్ చాలా బాగా వస్తుంది.
ఓకే.
బట్ క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, so count your calories.
Chia seeds లో కూడా క్యాలరీస్ ఉంటాయా?
కూడానా, రిచ్ ఇన్ క్యాలరీస్.
ఓ, అవేవో చిన్నగా ఉంటాయి కదా, సో అందులో క్యాలరీస్ ఏ ఉండవేమో అనుకుంటున్నాను నేను.
చాలా ఉంటాయి. సో ఒక స్పూను నానబెట్టుకొని, రా అంటే నానబెట్టకుండా అవి సోక్ అవ్వకుండా తినకూడదు, నానబెట్టుకొని అది ఒక గ్లాస్ వాటర్లో కలుపుకొని తీసుకోవచ్చు. దానివల్ల కూడా గ్యాస్ అంటే వస్తుంది అంటే లెమన్కి షిఫ్ట్ అవ్వండి. ఇంకా అల్సర్స్ ఉండే వాళ్ళైతే లెమన్ కూడా ఆప్షన్. స్టీమ్డ్ సలాడ్స్ తీసుకోవాలి.
Steamed salads, okay.
వద్దు చియా సీడ్స్ నేను అంత కొనలేను, నాకు చియా సీడ్స్ క్యాలరీస్ అనుకున్న వాళ్ళు ఒక గ్లాస్ వాటర్లో 3 lemons, 3 lemons at a time పిండుకొని అది తినే మీల్కి ముందు కన్జ్యూమ్ చేసేసిన మన ఇన్సులిన్ స్పైక్స్ తగ్గుతాయి, క్యాలరీ డెఫిసిట్లో బెల్లీ ఫ్యాట్ ప్రాపర్గా నిద్రపోతే చక్కగా తగ్గుతాయి.
మీరు బ్రేక్ఫాస్ట్ బిఫోర్ చెప్తున్నారా మ్యామ్ ఇదంతా, లేకపోతే
బ్రేక్ఫాస్ట్ బిఫోర్, ప్రతి మీల్ బిఫోర్?
ఓ, ప్రతి
మీల్ బిఫోర్ ఒక 40 minutes ముందు.
Okay okay, nice.
And నల్ల జీలకర్ర అల్లము దంచి ఆ వాటర్ తీసుకున్నా కూడా మంచిది.
బెల్లీ ఫ్యాట్. నల్ల జీలకర్ర, జీలకర్ర కాదు, నల్ల జీలకర్ర.
నల్ల జీలకర్ర.
అండ్ నల్ల జీలకర్ర 3 లెమన్స్, నల్ల జీలకర్ర oil, black cumin seed oil అంటారు. బ్లాక్ సీడ్ ఆయిల్ కాదు, బ్లాక్ క్యూమన్ సీడ్ ఆయిల్, నల్ల జీలకర్ర ఆయిల్. గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉండే వాళ్ళకి, బెల్లీ ఫ్యాట్కి, డైజెషన్ ఇష్యూ ఉండే వాళ్ళకి బాగా పనిచేస్తుంది.
వావ్!
అదొక స్పూను వాటర్లో కలుపుకొని ఎవ్రీ డే తీసుకుంటే మీకు ఇండైజెషన్, గ్యాస్ట్రిక్ ఇష్యూ చాలా వరకు తగ్గుతుంది.
ఓకే. ఇది కూడా బిఫోర్ మీల్ తీసుకోవాలంటారా?
తీసుకోవచ్చు, ఎర్లీ మార్నింగ్ కూడా తీసుకోవచ్చు.
అంటే early morning. Okay. Nice. Oil కదా మ్యామ్, ఓకేనా మరి?
ఒక టీ స్పూన్ ఏం కాదు,
ఓకే. nice.
It's good.
నల్ల జీలకర్ర ఆయిల్.
చాలా మందికి స్కిన్ అలర్జీస్ ఉన్నా తగ్గుతాయి, గ్యాస్ట్రిక్ ఇష్యూ తగ్గుతుంది, బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది, డైజెషన్ ఇష్యూస్ తగ్గుతాయి. సో ట్రై చేయండి.
Super ma'am. అంటే చాలా మందికి ఇవన్నీ ఇంట్లో ఉండేవి.
ఇంట్లో ఉండేవి.
మీ స్పెషాలిటీ అదే మ్యామ్. బయట ఎక్కడి నుంచో మేము వెళ్ళి ఏం తెచ్చుకునే పని ఉండదు. మొత్తం మా కిచెన్ లో ఏవైతే ఉంటాయో అవే చెప్తారు మీరు.
నైట్ టైం పడుకునే ముందు కరక్కాయ వేడి నీళ్ళలో కలుపుకొని ఒక స్పూను, కరక్కాయతో పాటు ఎండు విసిరైనా ఎండు మామిడైనా కూడా కలుపుకొని డ్రై పౌడర్స్ తాగేసి పడుకుంటే కూడా మంచిది.
ఓకే. కరక్కాయ కొంచెం చేదుగా ఉంటది కదా అది.
కరక్కాయ
ఓకే.
నైట్ టైం తీసుకుంటే కొలెస్ట్రాల్ తగ్గుతుంది, బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది, మనకి హెల్త్కి మంచిది, బాడీ మెటబాలిక్ రేట్ పెరుగుతుంది, ఇన్ని జరుగుతాయి కరక్కాయ.
ఏంటి కరక్కాయలు ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయా? <laughs> జనరల్ గా కరక్కాయ దగ్గొచ్చినప్పుడు అప్పుడు బుగ్గన పెట్టుకోమని చెప్పేది మా అమ్మమ్మ. కానీ కరక్కాయతో ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయని తెలియదు. అబ్బా! ఇన్ని టిప్స్ ఎలా గుర్తుంటాయి మ్యామ్ మీకు అసలు? <laughs> సో కరక్కాయ నైట్ టైము వాటర్ లో నానబెట్టుకోవాలి.
వాటర్లో కలుపుకోవాలి, డ్రై పౌడర్స్ దొరుకుతాయి.
డ్రై.
కరక్కాయ, ఎండు విసిరి కానీ ఎండు మామిడి కానీ, అదొక స్పూను అదొక స్పూన్, టీ స్పూన్ టీ స్పూన్ కలుపుకొని హాట్ వాటర్లో నైట్ 8 o'clockకి తాగి పడుకుంటే
ఓకే. ఓకే. 10 కల్లా మీరు ఏది చెప్పినా కానీ ఫైనల్ గా చెప్పేది ఏంటంటే 10 కల్లా
10:30. ఇవన్నీ చేసినా 10:30కి పడుకున్న వాళ్ళకి బెల్లీ ఫ్యాట్ పోదు. స్ట్రెస్ ఫ్రీ ఉండాలి, హ్యాపీగా ఉండాలి. చక్కగా 10:30 11 పడుకొని.
మేము హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకొని తిరుగుతాం స్ట్రెస్ ని, ఎప్పుడు మాతో క్యారీ అవుతూ ఉంటది అట్లా.
<laughs> ఏంటా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటుంది అని వింటున్నా స్ట్రెస్ అని.
<laughs> స్ట్రెస్ ని ఎప్పుడు మాతో అలా క్యారీ చేసుకుంటా ఉంటాం అనమాట. ఎప్పుడైనా హ్యాండ్ బ్యాగ్ లో ఖాళీ లేదంటే మొబైల్లో పెట్టుకొని తిరుగుతాం. <laughs> జనరల్ గా మ్యామ్ స్ట్రెస్ అనేది ఇప్పుడు పార్ట్ ఆఫ్ the life అయిపోయింది చాలా మందికి. అండ్ మీరు అన్నట్లుగా 10 o'clock కి పడుకునే వాళ్ళంతా ఓకే, కాకపోతే కొంతమందికి నైట్ షిఫ్ట్స్ ఉంటాయి కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళ జీవనాధారం శ్వేత, నేను దాని గురించి కామెంట్ చేయను. వాళ్ళ ఫినాన్షియల్ స్టేటస్ బట్టి వాళ్ళు పాపం చేస్తారు, దానికి నేను ఏం చేయలేను.
సో మీ దగ్గరకు వచ్చే చాలా మంది క్లయింట్స్ మిమ్మల్ని అడుగుతూ ఉంటారేమో కదా, మాది నైట్ షిఫ్ట్ అని చెప్పేసి కొంతమంది, అండ్ సెలబ్రిటీ క్లయింట్స్ ఎక్కువ ఉంటారు మీకు. సో షూట్స్ టైమింగ్స్ అనేవి అసలు ఒక టైంలో ఉండవు, కొంతమందికి నైట్ షూట్స్ ఉంటూ ఉంటాయి. అయినా వాళ్ళని కూడా మీరు చాలా వెయిట్ లాస్ చేయిస్తూ ఉంటారు.
అంటే ఇంకా తప్పదు కదరా, కంటిన్యూస్ ఉండవు వాళ్ళకి షూట్స్.
ఆన్ అండ్ ఆఫ్ ఉంటాయి కాబట్టి so will manage.
Okay. But night shifts ఉండే వాళ్ళకి మీరు చెప్తారా అంత ఈజీ కాదు అని చెప్పేసి?
చెప్తాను, కానీ కొంతమందికి హెల్త్ ఇష్యూస్ ఉంటే అడిగితే తీసుకుంటాను.
Okay. And belly fat general గా వీళ్ళు ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే మంచిది మ్యామ్? అంటే ఇప్పటి వరకు మీరు టిప్స్ చెప్పారు, అండ్ ఫుడ్ కూడా ఒకసారి మాకు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బెటర్ అని చెప్పేసి చెప్తారు?
అంటే ఎక్కువ నాన్ వెజ్లో ఫిష్ అండ్ ఎగ్ తీసుకోవటం మంచిది. ఎందుకంటే ఇప్పుడు మనం డైట్ చేసేటప్పుడైనా ఎప్పుడైనా మనం ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ తీసుకుంటాం. డైట్ కానీ మామూలుగా రెగ్యులర్గా కూడా మనకు ప్రోటీన్ ఇంటేక్ అవసరం. సో వెజ్ ప్రోటీన్లో కొంచెం చెన్న, రాజ్మా, పన్నీర్ వీటిలన్నిటికీ గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికన్నా బెటర్ ఎగ్స్ కానీ ఫిష్ కానీ. నేను చికెన్ డైట్లో చెప్పను కానీ తినచ్చు. సో చికెన్ తినచ్చు. సో ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఇవి వీటికి తీసుకొని డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఫైబర్ కూడా బెల్లీ ఫ్యాట్ ఉండే వాళ్ళకి ఎక్కడో చాలా మందికి గ్యాస్ట్రిక్ ఇష్యూ కూడా ఉంటుంది. సో దాన్ని చక్కగా స్టీమ్ చేసుకొని కొంచెం సాల్ట్ పెప్పర్ వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటాం బెటర్. సో రా సలాడ్స్ తినే కంటే స్టీమ్డ్ సలాడ్స్ కానీ స్టీమ్డ్ వెజిటబుల్స్ కానీ తీసుకొని చక్కగా ప్రాపర్ స్లీప్, ఎక్కువ స్వీట్స్ తీసుకోవద్దు, ఎక్కువ ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవద్దు. ఫ్రూట్ తినాలనుకుంటే blueberry, pomegranate, guava, pear, green apple, strawberries ఇవి ఎక్కువ తీసుకోవాలి.
ఓకే.
సో ఇవి ఈ ఫ్రూట్స్ అన్నీ మంచివే. అది కూడా మీల్కి తిన్న తర్వాత ఒక 1 అవర్ తర్వాత ఫ్రూట్స్ తీసుకోండి తినాలి అనిపిస్తే, లేదా స్నాక్ టైంలో తీసుకోండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ అసలు నైట్ ఫ్రూట్స్ తీసుకోవద్దు.
ఓకే. బట్ చాలా మంది మ్యామ్ 6 o'clock కల్లా ఫ్రూట్స్ తినేసి పడుకోవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
6కి తినచ్చు.
6కి తినొచ్చు, బట్ ఆ 6 కంటే దాటిన తర్వాత ఫ్రూట్స్ ఓకే మ్యామ్, దానివల్ల షుగర్స్ కూడా ఏమైనా పెరిగే
నైట్ పడుకునే ముందు తినద్దు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.